Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు BRS.జిల్లా పార్టీ కార్యాలయంలో వనపర్తి నియోజకవర్గం సమీక్ష సమావేశం నిరంజన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర సమన్వయ కమిటీ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రాష్ట్ర బడ్జెట్ అంచనా వేయకుండా దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయల హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని అన్నారు. దాదాపు డెబ్బై యూట్యూబ్ ఛానళ్లు కేసీఆర్ కు వ్యతిరేకంగా పనిచేసినాయని, కేసీఆర్ ఇచ్చిన సంక్షేమ పథకాలకు రెట్టింపు స్థాయిలో ఇస్తామని కాంగ్రెస్ మోసం చేసిందని అన్నారు. ఈనాటికీ రైతు బంధు ఇవ్వలేదని, ధాన్యం ఐదు వందలు బోనస్ తో కొంటామన్న మాట నిలుపుకోలేదని, ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని అన్నారు. సోషల్ మీడియా ఆధునిక కాలంలో ముఖ్యపాత్ర పోషిస్తుందని, సోషల్ మీడియా ప్రతినిధులు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ చేస్తున్న మోసాలు వివరించి రాబోవు పార్లమెంట్ ఎన్నికలలో విజయబేరీ మోగించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో కష్టించి పనిచేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని అన్నారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి మాజీ ఎంపీ సమన్వయ కమిటీ సభ్యులు నియోజకవర్గ సమీక్ష సమావేశంలో రావుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నాయకులు కార్యకర్తలు మనసు పెట్టి పనిచేయాలని అన్నారు. ఎవరు అందుకోలేని అభివృద్ధిని నిరంజన్ రెడ్డి సాధించి పెట్టారని అన్నారు. కేసీఆర్ పట్ల ప్రజలలో సానుభూతి పెరుగుతుందని, ప్రజలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారని అన్నారు. సర్పంచుల పదవీ కాలం పొడిగించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను అందిపుచ్చుకొని రాబోవు పార్లమెంట్ ఎన్నికలలో విజయం కోసం కృషి చేయాలని అన్నారు. నిరంజన్ రెడ్డికి తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని, కార్యకర్తలకు తాను నిరంజన్ రెడ్డి నిత్యం అందుబాటులో ఉంటామని అన్నారు.
బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండేటువంటి మంత్రి గారు కలిసి నాలుగు వేల ఇల్లు అక్కడ పూర్తి చేశారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే పద్నాలుగు వందల ఇండ్లు అనేటువంటివి శాంక్షన్ చేసినవే రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలలో కట్టలే. అటువంటి మూడు వేల రెండు వందల పైచిలకి ఇళ్లను కట్టి విజయవంతంగా లాటరీ వేసి వాళ్ళకి అప్పచెప్పినాం, మన దగ్గర పేదలకు ఇచ్చేసినాం. ఒక పని చేయాలంటే మనం దబాయి చేసినాం, పని కూడా చేసినాం, కలెక్టరేట్ కట్టినాం, ఇనాగ్రేషన్ కూడా చేసి చూపించాం. ఈ ప్రజల కోసం చేసి అట్లా అక్కడ సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలు ఉంటే దాంట్లో ఇరవై ఐదు ఎకరాల దాకా ప్రజలకు అచ్చంగా ఎవరి భూమి అయితే ప్రభుత్వం తీసుకున్నదో వాళ్ళది కాదు, కానీ వాళ్ళు కబ్జాలు ఉన్నారు కాబట్టి, వాళ్ళు తమాటా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళని నచ్చజెప్పి ఐదు ఐదు గుంటలు ఇప్పించినాం, మనకి పట్టాలు ఇప్పించేసినాం, అయిపోయింది, నో పంచాయతీ. కానీ కాంగ్రెస్ నాయకులు ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరు?
ఇప్పుడు వాళ్ళకి నేను ఇంతకుముందు చెప్పినట్లే నోటి నిండా వాడు మంచి మెత్తటి అరటి పండు పెట్టేసింది. పెట్టినా పెట్టలేదా? ఇప్పుడు వాళ్ళకి ఏమైంది? దొంగ పద్ధతి ప్రకారంగా ఈ సెక్షన్స్ అన్ని కూడా పెంచి పోషించినాయి. సోషల్ మీడియాలో ఉండేటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళను కేసీఆర్ ప్రభుత్వాన్ని రాకుండా ఎట్లా చేయాలనేది చాలా పెద్ద కుట్రతో చేసిన వాళ్ళు, ఉట్టిగా చేయలేదు. చేసి ఇంత మనకే పట్టినట్లు ఈ పక్కకి సర్దైనా నువ్వే గోలేసుకోవాలి. వానికి శివుడు వస్తుందంటే నాకు ఫోన్ చేసి సార్ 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 మీకు శివుడు వస్తుంది. గ్రామాలలో సీసీ రోడ్లు మొత్తం రాష్ట్రంలో ఎక్కువ సీసీ రోడ్లు వేసింది, అమౌంట్ ఎక్కువ శాంక్షన్ పోయింది, సిద్దిపేటకు పోయింది, పంచాయతీరాజ్ శాఖ మంత్రికి పోయింది. కానీ పని జరిగే కాడ మనది రెండోది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి కంటే మన పని ఎక్కువ జరిగింది. ఆయన శాంక్షన్ తీసుకున్నాడు కానీ ఎగ్జిక్యూషన్ కాదు.
నిర్మాణం మీద దృష్టి సారించలేదు. జిల్లా అధ్యక్షుడు ఉంటాడు, కార్యవర్గం లేదు. రాష్ట్ర స్థాయిలో కార్యవర్గం ఉంది కానీ వాళ్ళకి ఎన్నడూ మీటింగ్స్ లేవు. మొన్న మీటింగ్లలో ఒక చాలా చక్కటి మాట చెప్పింది నాయకులు కార్యకర్తలు అందరూ పదిహేడు మీటింగ్లలో కూడా, మీరు ఏది ఇచ్చినా ఆన్లైన్ ఇస్తారు. పెన్షన్ అంటే ఆన్లైన్, రైతు బంధు అంటే ఆన్లైన్, కళ్యాణ లక్ష్మి ఆన్లైన్. నడమ మేమేడున్నాం మరి? ఏదైనా ఓటు అడగనికి పోతే ఆన్లైన్లో వచ్చింది అంటున్నారు. మా మా పరిస్థితి ఏందని కార్యకర్తలు అన్నారు. ఇది నాయకత్వం కూడా గ్రహించింది. మామూలుగా ప్రేమ ఉన్న వాళ్ళు పోయి అడుగుతారు అనుకో, కేసీఆర్ ఇచ్చిండు అంటారు. ఇష్టం లేదనుకో కేటీఆర్ కేసీఆర్ జేబులోకి వెళ్ళి ఇచ్చిండు అంటారు. అదే మీరు ఫామ్ నింపి మీరు దగ్గరుండి ఇప్పించింటే, అక్క నీకు నీకు కళ్యాణ లక్ష్మి ఇంటికి తెప్పిస్తుంది, నీకు రైతు బంధు తెప్పిస్తుందని మీరు మాట్లాడే అవకాశం ఉంటుండే అని చెప్పి నాయకులు కార్యకర్తలు చెప్పింది. ఇది నా కవిత్వం కాదు. పదిహేడు నియోజకవర్గాల పార్లమెంట్లకు సంబంధించిన వాళ్ళు నిరంజన్ రెడ్డి గారి ప్రసంగంలో కూడా ఇది వచ్చింది. ఇది గ్యాప్ ఉండే, ఇక ముందు ఈ గ్యాప్ ఉండదని చెప్పి కూడా పార్టీ నాయకత్వం చాలా స్పష్టంగా చెప్పింది. మట్టి పనికైనా మనోడు పోవాలనేది ఉంటుంది. ఏం ఇప్పించేటప్పుడు కూడా మనోడు పక్కన ఉండాలి కదా.